హలో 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 ఉన్నారు సార్ కార్లో ఉన్నాను డ్రైవర్ ఆడు మా ఊరుడు కాదు మనకు ఏ ఫోన్ వచ్చి మాట్లాడింది కూడా ఆఫ్ అంటే కోర్టి కాదురా కోర్టి ఉంటే ఇబ్బంది రాకొకరు డేడియా అంటారు చెప్పండి సార్ ఎక్కడ ఉన్నావు నేను ఇంటికాడే ఉన్నా సార్ ఏం చేస్తున్నావు ఏంటి ఏం చేయట్లేదు సార్ ఏంటి ఫోన్ ఎత్తట్లేదు లేదు అప్పుడు ఎవరు లేకపోతే ఒకసారి చేసావంటే ఒక పావు గంట ఒక అరగంట పావు గంట ఇరవై నిమిషాలు అవకాశం మధ్యలో సరే సార్ ఏమో కోపం ఎందుకంటే ఎవరన్నా ఉన్నారని ఫోన్ లిఫ్ట్ చేయను కోపం వచ్చింది అనుకుంటున్నా లేదు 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 లేదురా రా ఎందుకు అలాంటిది ఇప్పుడు మన నిజం ఉండబట్టే కదా ఎందుకంటే ఇప్పుడు ఎవరన్నా ఉన్నారని మనం ఎంత వాళ్ళకి ఎందుకు ఒక చెయ్యాలి అంత అవసరం ఆ చెప్పు అవును సార్ అదే అంత అవకాశం ఇవ్వకూడదు అది మన మన ఆలోచన అంతేగాని రెండోది ఏం లేదు సరే సార్ ఏంటి ఏంటి సార్ చెప్పండి ఏంటి సార్ లోన్ రాలేదు ఇంకా లోన్ వచ్చిద్ది లేదా మీకు ఏదో చూస్తాను అది కాదు సార్ వడ్డీలు వడ్డీలు కాదు సార్ వడ్డీలు పెరిగిపోతున్నాయి లోన్ వచ్చింది నాకు పార్టీ నాకు పార్టీ పార్టీ మీకు ఏం కావాలంటే అది ఇష్టం నా ఇష్టం నీ ఇష్టమే అంతా ఇష్టమే లేదు కారోజు నిమిషం నిమిషం సరే

ఎంత ఇష్టం ఉంటే చేస్తారనుకుంటున్నావు అద్రా ఐస్ కూర్చమంటే ఏమంటే చేసావు కదా ఇష్టం ఉంటేనే చేయగలుగుతారా అలా కదరా ఇష్టం ఉంటేనే చేయగలుగుతారా అనుకున్నా ఫోన్ అది కాదు నేను చెప్పేది అంటున్నావా నోట్లో పెట్టుకున్నావు కదా నా ఇష్టం వచ్చిన చేయించు కదా అది ఎంత ఇష్టం ఉంటే ఎందుకంటే స్వాతి కానీ బుక్కులు కానీ వేరే వాటిలలో కొన్ని ఐటమ్స్ ఇస్తాడు అలాంటి అనేది బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుందంట ఆ బ్లడ్ సర్క్యులేషన్ బాగుండాలంటే ఎంత ఇష్టం ఉంటేనా చేయగలుగుతారంట లేకపోతే హ్యాపీ న్యూ ఇయర్ సార్ అడ్వాన్స్గా మరి చేస్తానో లేదు కుదరదో లేదు అవును అందుకనే ముందే చెప్పేసి కదా అవును సార్

చిన్న బేట ఆయన ఏం చేస్తాడు లారీ డ్రైవర్ లారీ డ్రైవర్ అంటే జాగ్రత్తగా ఉండాలి రావు అవును సార్ ఎందుకంటే డ్యూటీకి వెళ్ళిపోతారు కదా చిచ్చి అలాంటి దాని కాదు మా మా అక్క చాలా మంచిది నీ అక్క కాదురా మా బావగారా మా బావగారు అలాంటి వాళ్ళు కారు మా అదే అంతే కదా కొంచెం ఇది ఉందనుకో తీసుకుంటారు కదా ఒకసారి కనుక అనుకో ఇబ్బంది అంటే కన్నం పెట్టేస్తే ఏం కాదు కన్నం పెట్టుకున్న కనుక మొక్కలు కనుక బాగుందని ఇచ్చేసాడు అనుకో మీ అక్క మంచిదైనా ఎక్క మంచిదైనా కానీ ఇబ్బంది మళ్ళీ అంటే ఏరే కానీ కదా ఫ్రెండ్లీ ఉండాలి కాబట్టి చెప్పేది సార్ తెలుసుకోవాలి కదా తెలుసుకోవాలిగా అవును నేను ఎలాంటి దాన్నో తెలుసుకోవాలిగా మీరు ముందు అవును అవును కదా అవును నేను ఎలాంటి దాన్నో నా పిల్లల మీద ఒట్టు నాకు మా ఆయనకి కష్టం వచ్చిందని నాకు కష్టం వచ్చిందని నేను ఈ పని చేస్తున్నా కదా సార్ కష్టం వచ్చిందని కనుక నా పిల్లల మీద ఒట్టేసి చెప్తున్నా ఏం లేదు సార్ చాలా మంది చాలా చెప్పిన సరే నా పిల్లల మీద ఒట్టు సార్ నేను అలాంటి దాన్ని కాదు నా మా ఆయన నాకు చాలా ఉంది ఓడుసామా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి వాళ్ళ దగ్గర ఉన్నాయి అని చెప్పింది ఏం తెలీదు సార్ మరి సరే కాదు మాదనుకుంటుంది కదా అవును సరే నాకు ఆయనకే నాకు ఆయన అంటే ఇష్టమే కొంచెం అంటే చెంది చెప్పకు అలాంటిది ఎప్పుడు కూడా చెప్పండి సార్ ఎందుకంటే చెప్తే మనం పది మందిలో తిరుగుతున్నాం సార్ అది ఎందుకంటే తెలిస్తే చాలా ఇబ్బంది అది అర్థం మీద నమ్మకం ఉందా లేదా సార్ ఎందుకంటే చాలా చాలా అంటే చాలా ఇబ్బంది అది మనకేం తెలియాలి ఇప్పుడంటే చెప్పరా బాబు ఎక్కడ చెప్పు ఇప్పుడు వస్తున్నాడు కాబట్టి వెళ్తుంటానికి ఇబ్బంది ఉండదు అది నిదానంగా లేదు ఇబ్బంది పర్సనల్గా మాట్లాడుకుంటారా క్లోజ్ గా ఉండాలి బాగానే ఉంటుంది ఫ్రీగా అంటే నువ్వంటే మీ అక్క ఫ్రీగా ఉండదు సార్ ఆమెకి అదే మొత్తం ఇష్టం ఉండదు సార్ మా అమ్మకి మాకి అక్క నేను చెప్తున్నా సార్ నేనే అలా చేస్తున్నాను ఎవరు ఎవరికి ఏం చెప్పను

ఐదింటికి సరే సార్ ఐతింటి లోపు చేస్తే చేస్తాలి మళ్ళీ ఒకసారి సరే సార్